Telugu cinema ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి మంచి గుర్తింపు అయితే ఉంది. ఇక ఈ ఫ్యామిలీ నుంచి ఇప్పటి వరకు చాలా మంది హీరోలు ఇండస్ట్రీకి వచ్చారు. వాళ్ళలో కొంతమంది సూపర్ సక్సెస్లను అందుకుంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటూ ముందుకు దూసుకువెళ్తున్నారు. ఇక వాళ్లలో sai dharam tej ఒకరు. ఆయన సినిమాల పరంగా కొంతవరకు సెలెక్టెడ్ కథలను ఎంచుకుని ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఇష్టం వచ్చిన కథలను సినిమాలుగా తెరకెక్కిస్తుంటే వరుసగా డిజాస్టర్లు వస్తున్న నేపథ్యంలో ఆయన కార్తిక్ వర్మ దండుతో కలిసి చేసిన విరూపాక్ష సినిమా సూపర్ సక్సెస్ అయింది. ఇక ఇప్పుడు ఈ సినిమాకి సీక్వెల్లో కూడా చేస్తున్నారు అంటూ కొన్ని వార్తలైతే వస్తున్నాయి. మరి దానికి తగ్గట్టుగానే ఆయన సినిమాల సెలెక్షన్స్ ని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. ఇక ఏది ఏమైనా కూడా తనదైన రీతిలో సత్తా చాటుకుంటూ ముందుకు దూసుకువెళ్లాల్సిన అవసరమైతే ఉంది. కెరీర్ మొదట్లో స్టార్ హీరోగా మారిన ఈయన ఆ తర్వాత మొత్తం డల్ అయ్యాడు. ఇక మధ్యలో యాక్సిడెంట్ అవ్వడం, పర్సనల్ విషయాల్లో కూడా చాలా వరకు ఇబ్బంది పెట్టాయి. దానివల్ల కూడా అతని సినిమాల మీద కొంతవరకు ఎఫెక్ట్ అయితే పడింది. మరి ఆయన ఇక మీదట చేయబోయే సినిమాలతో మంచి విజయాలను సాధిస్తే స్టార్ హీరోగా ఎదిగే అవకాశాలైతే ఉన్నాయి. ఇక మెగా ఫ్యామిలీ అండ ఉండటంతో అతనికి పెద్దగా ప్రమాదం అయితే ఏమీ లేదు. కాబట్టి కూల్గా సినిమాలు చేసుకుంటూ మంచి విజయాన్ని సాధిస్తే స్టార్ హీరోగా ఎదిగే అవకాశాలైతే పుష్కలంగా ఉన్నాయి. ఇక ఏది ఏమైనా కూడా తనదైన రీతిలో సత్తా చాటుకుంటే మాత్రం ఆయన పాన్ ఇండియాలో కూడా స్టార్ హీరోగా వెలుగొందే అవకాశాలైతే ఉన్నాయి.